యూట్యూబ్ ఓపెన్ చేసి రెడ్ హెఫే తెలుగు అని టైప్ చేసి వెతికితే 1, 2, 3, 4, 5 ఇలా లెక్కలేనంత మంది వీడియోలు చేస్తూ దాన్ని క్రీస్తు రాకడకు ముడిపెడుతూ అబద్ధ బోధలను ప్రజల్లోకి తీసుకువెళుతున్నారు. కానీ మీరు మాత్రం ఏం కంగారు పడవద్దు. అసలు ఈ ఎర్రని పెయ్య ఏమిటి, అది బైబిల్లో ఉందా, ఉంటే దాన్ని ఎందుకు ఉపయోగించారు, ఇప్పుడు దాని గురించి ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుతున్నారు, మూడో దేవాలయ నిర్మాణానికి ఈ ఎర్రని పెయ్యకు ఏమన్నా సంబంధం ఉందా, దాన్ని బలి ఇస్తే యేసుక్రీస్తు రెండవ రాకడ జరిగిపోతుందా అనేటువంటి అనేక అంశాల గురించి మనం ఇప్పుడు లోతుగా మాట్లాడుకుందాం. అసలు ఈ ఎర్రని పెయ్య కథ ఏమిటి? సంఖ్యాకాండము 19వ అధ్యాయంలో ఈ ఎర్రని పెయ్య ప్రస్తావన ఉంది. దేవుడు యాజక విధులను ఏర్పాటు చేసి బలులను ఎప్పుడు ఎలా సమర్పించాలో మాట్లాడుతూ ఇజ్రాయేలు ప్రజలకు మోషే ద్వారా ఓ బలిని సమర్పించాలని కోరారు. దానికి 4 నియమాలను పెట్టారు. అందులో మొదటిది, అది ఎలాంటి మచ్చలు లేని ఎర్రని పెయ్యదూడ అయి ఉండాలి. రెండవది, అది ఎలాంటి కాడిని మోసి ఉండకూడదు. మూడవదిగా, దానికి ఎలాంటి అవలక్షణాలు ఉండకూడదు. నాలుగవదిగా, దాన్ని బలి ఇచ్చిన తర్వాత పూర్తిగా కాల్చేసి బూడిదని నీటిలో కలిపి ఆ నీటిని శుద్ధీకరణ జలముగా ఉపయోగించాలి. కానీ బాగా గుర్తుంచుకోండి, దేవుడు ఈ పెయ్యకు దేవాలయానికి ఎలాంటి లింకు పెట్టలేదు. కానీ యూదులు మాత్రం ఈ ఎర్రని పెయ్య బలి మీద చాలా ఆసక్తిని పెంచుకున్నారు. మోషే కాలం తర్వాత దేవాలయ పునర్నిర్మాణ సమయంలోనూ ఆ తర్వాత కూడా ఇలాంటి పెయ్యలను బలి ఇచ్చారు. మొత్తంగా ఇప్పటి వరకు 9 సార్లు ఇలాంటి ఎర్రని పెయ్యదూడల బలి జరిగింది అని యూదులు చెబుతూ ఉన్నారు. దీనిపై క్రైస్తవుల్లో ఆసక్తి ఎందుకు కలుగుతుంది? కొత్తొక వింత పాతొక రోత అనే సామెత ఉంది కదా. ప్రతి ఆదివారం చర్చికి వెళుతూ అవే ప్రసంగాలు, అవే పూజలు, అవే ప్రార్థనలు వినేటువంటి క్రైస్తవులకు ఏదైనా కొత్తగా వింతగా కనిపిస్తే ఎక్కడ లేని ఉత్సాహం పుట్టుకొస్తుంది. కొత్తను పరీక్షించడంలో, పరిశీలించడంలో తప్పేమీ లేదు. కానీ ఆ కొత్త పట్ల మక్కువ పెంచేసుకొని వాక్యం బోధించకపోయినా దాన్ని దేవాలయానికి, క్రీస్తు రెండో రాకడకు ముడిపెట్టడం తప్పు. బైబిల్ దాన్ని కనీసం ఇండైరెక్ట్గా కూడా బోధించడం లేదు. బైబిల్ తెలియని క్రైస్తవుల్లో ఉండే ఈ క్యూరియాసిటీని ఆసరాగా చేసుకొని కొంతమంది బోధకులు ఇలాంటి తప్పుడు బోధలను ప్రజల్లోనికి తీసుకెళ్తున్నారు. క్రైస్తవులారా, తస్మాత్ జాగ్రత్త. ఈ అంశం ఎందుకు వార్తల్లో ఉంటుంది? క్రీస్తు శకం 70లో జరిగిన యూదా రోమన్ యుద్ధం తర్వాత యూదులు చెల్లాచెదురైపోయారు. ఆ తరువాత జరిగిన ముస్లిం దాడులు సహా అనేక పరిస్థితులు యూదులను పుట్టకొకరిని చెట్టుకొకరిని చేశాయి. హిట్లర్ లాంటి వ్యక్తుల చేతుల్లో లక్షలాది మంది యూదులు బలి అయ్యేలా చేశాయి. చివరకు 20వ శతాబ్దంలో వారు తిరిగి తమ భూమికి చేరుకుని ఇజ్రాయెల్ దేశాన్ని ఏర్పాటు చేసుకోగలిగారు. తదనంతరం పలు రంగాల్లో వారు విజయాలను సాధిస్తూ బలమైన దేశంగా ఎదిగిన విషయం మనందరికీ విదితమే. అయితే వారు ఎన్ని రంగాల్లో ముందుకు వెళ్ళినా ఎప్పుడు ఒక లోటు వెంటాడుతూ ఉంది. అదే దేవాలయం. సొలొమోను కాలంలో కట్టిన దేవాలయం వంటిది ఇప్పుడు లేదే అనే భావన వారిలో ఎప్పుడూ ఉంటూనే ఉంది. ఎందుకంటే వారు దేవుని కంటే దేవాలయాన్ని ఎక్కువగా ప్రేమించారు. అందుకే యేసుక్రీస్తు తన మరణానికి ముందు దేవాలయం గురించి ప్రవచిస్తూ ఈ దేవాలయం రాతి మీద రాయి లేకుండా కూల్చబడుతుంది అని స్పష్టంగా చెప్పారు. ఆయన మాటలు నెరవేరాయి కూడా. అయితే యేసుక్రీస్తు మాటలను నమ్మనటువంటి యూదులు మరొక దేవాలయాన్ని నిర్మించుకోవడానికి సిద్ధమవుతున్నారు. దేవాలయం కంటే గొప్పవాడు ఒకటి ఇక్కడ ఉన్నాడు అని యేసుక్రీస్తు తన గురించి తాను చెప్పుకున్నారు. ఆ మాటను వారు నమ్మడం లేదు. అందుకే మూడవ దేవాలయ నిర్మాణానికి నిధులు సమకూర్చుకుంటున్నారు. అవసరమైన చర్యలు ఇప్పటికే తీసుకుంటున్నారు. ఇటీవల హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయేల్ మీద దాడి చేసిన సంగతి మీకు తెలిసిందే. దానికి ప్రతిగా ఇజ్రాయేల్ సైన్యం గాజాలో ప్రవేశించి అక్కడ పౌరులను ఇబ్బందులకు గురి చేస్తున్నప్పటికీ ఉగ్రవాదులను ఏరిపారేస్తున్నారు. అయితే ఓవైపు యుద్ధం జరుగుతూ ఉండగానే ఇజ్రాయెల్ దేశం అమెరికా నుంచి 3 ఎర్రని పెయ్యలను తీసుకుని వచ్చింది. దీనిపై హమాస్ ప్రతినిధి కూడా మాట్లాడటంతో ఇది వార్తల్లోకెక్కింది. ఎర్రని పెయ్యపై యూదుల యొక్క ఆసక్తి ఏమిటి? నాడు మోషే సహా పలుమార్లు వారి యొక్క ప్రధాన యాజకులు ఎర్రని పెయ్యదూడను అర్పించడంతో ఇప్పటి యూదులకు కూడా దాని మీద మక్కువ పెరిగింది. దేవాలయ నిర్మాణానికి ముందు అలాంటి పెయ్యదూడనే బలి ఇవ్వాలని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఎర్రని పెయ్య పుట్టింది అంటూ 1992లో తొలిసారి వాళ్ళు ప్రకటించారు. అయితే ఆ తరువాత దాంట్లో పూర్తి లక్షణాలు కనపడలేదు అని చెప్పి ప్రకటించారు. సైన్స్ ను ఉపయోగించుకొని జన్యుపరమైన మార్పులు చేసి లాబొరేటరీల్లో పెంచడానికి కూడా ప్రయత్నించారు. అయితే అవి పూర్తిగా సఫలీకృతం కాలేదు. తాజాగా అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న ఎర్రని పెయ్యలకు ఆ లక్షణాలు ఉన్నాయని అంటున్నారు. నిజమేమిటో ఆ దేవునికే తెలియాలి. క్రైస్తవులు పరిశీలించాల్సింది ఏమిటి? సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో ఈ ఎర్రని పెయ్యదూడ యొక్క ప్రస్తావన ఉంది. అది క్రీస్తు యొక్క బలికి సాదృశ్యం. ఆ బలి అర్పించడానికి ఉన్న 4 లక్షణాలు పూర్తిగా క్రీస్తులోనే నెరవేరాయి. యేసుక్రీస్తును బైబిల్ గ్రంథం ఏ విధంగా అయితే గొర్రెపిల్లగా అభివర్ణించిందో ఆయననే పెయ్యదూడగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దాని లక్షణాలను ఒకసారి పరిశీలిద్దాం. మొదటగా అది ఎలాంటి మచ్చలు లేని ఎర్రని పెయ్యదూడ అయి ఉండాలి. క్రీస్తు ఎలాంటి పాపపు మచ్చ లేనటువంటి పెయ్యదూడ. ఇక రెండవదిగా అది ఎలాంటి కాడిని మోసి ఉండకూడదు. బైబిల్ పరిభాషలో కాడి అంటే ధర్మశాస్త్రం. క్రీస్తు కూడా అందుకే నా కాడి మోయండి, అది సులువైనది అని అంటారు. ధర్మశాస్త్రం పాపాలకు శిక్ష విధిస్తుంది. పాపాలకు శిక్ష అనుభవిస్తే ధర్మశాస్త్ర కాడి కిందికి వెళ్ళిపోయినట్లే. అయితే యేసుక్రీస్తు ఏనాడు ఎప్పుడు పాపం చేయలేదు కాబట్టి ఆయన కాడిని మోయలేదు. మూడవదిగా దానికి ఎలాంటి అవలక్షణాలు ఉండకూడదు. క్రీస్తు దైవ మానవుడు, ఆయనలో ఎలాంటి అవలక్షణము లేదు. ఇక నాలుగవదిగా దాన్ని బలి ఇచ్చిన తర్వాత బూడిదను పూర్తిగా కాల్చేసిన తర్వాత బూడిదని పూర్తిగా నీటిలో కలిపి ఆ నీటిని శుద్ధీకరణ జలముగా ఉపయోగించాలి.
క్రీస్తు మరణించే ముందు తన శరీరాన్ని భుజించాల్సిందిగా మన కొరకు అర్పించినట్లుగా అపోస్తలులకు ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ప్రతి సువార్తలోనూ చివరి అధ్యాయాల్లో యేసుక్రీస్తు తనను తాను మన కొరకు ఒక శరీరంగా గోధుమ అప్పం రూపంలో అర్పించడం మనం చూసాము. ఈ విధంగా మనం ఆయన్నే స్వీకరిస్తున్నాము. ఎర్రని పెయ్యకు క్రీస్తు రాకడకు ఏమన్నా సంబంధం ఉందా? మోకాలికి బోడిగుండుకి ముడివేసినట్టుంది అనేటువంటి ఒక సామెత మీరు వినే ఉంటారు. అంటే సంబంధమే లేని రెండు విషయాలను కలిపినప్పుడు ఈ సామెతను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ఎర్రని పెయ్య, క్రీస్తు రాకడ అలాంటిదే, ఆ సామెత వంటిదే. తాను మరణించడానికి ముందే క్రీస్తు తన రెండవ రాకడ గురించి కొన్ని గుర్తులను అపోస్తలులకు చెప్పారు. అవి బైబిల్లో కూడా లిఖించబడి ఉన్నాయి. వాటిలో ఈ ఎర్ర దూడ ప్రస్తావన ఎక్కడ మచ్చుకైనా లేదు. అయినా క్రీస్తు వస్తే గిస్తే పుణ్యాత్ములను రక్షించడానికో పాపాత్ములను శిక్షించడానికో రావాలి కానీ ఆవుల్ని, గొర్రెల్ని, బర్రెల్ని బలి ఇస్తే రావడం ఏంటండి? క్రైస్తవులకున్న పిచ్చి కాకపోతే.